పీవీ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని పీవీ ఘాట్లో నివాళులర్పించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దేశం కష్టాల్లో ఉన్నప్పుడు తన సమర్థ నాయకత్వంతో ముందుకు నడిపించారని గుర్తు చేశారు. తెలంగాణ బిడ్డ కావడం మనందరికీ గర్వకారణం అన్నారు పీవీ నరసింహారావు. అలాగే పీవీ కీర్తి ప్రతిష్టల్ని పెంచేలా తమ ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు రేవంత్ రెడ్డి.
ఈ దేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి తెలియజెప్పిన గొప్ప మేధావి, బహుభాషా కోవిదుడు శ్రీ పీవీ నరసింహారావు గారు మన తెలంగాణ బిడ్డ కావడం మనందరి యొక్క అదృష్టం. ఈరోజు సరళీకృత విధానాలను తీసుకొచ్చి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా కోట్లాది మంది యువకులు ప్రపంచంలోనే మన మేధస్సును IT రూపంలో, శాస్త్రవేత్తల రూపంలో ప్రపంచానికే మన యొక్క మేధా సంపత్తిని ఎగుమతి చేసే విధంగా ఈ దేశాన్ని బలోపేతమైన ఆర్థిక వ్యవస్థగా కీర్తిశేషులు పీవీ నరసింహారావు గారు తీర్చిదిద్దారు. వారికి ఈ దేశం ఎప్పుడు రుణపడి ఉంటుంది. అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వీటన్నిటిని కూడా భూసేకరణ చేసి పేదలకు భూములు పంచడానికి పీవీ నరసింహారావు గారి బలమైన పునాదులు వేయడం జరిగింది. వారిచ్చిన దశ దిశ ఈరోజు మేమందరం కూడా వాటిని నిత్యం గుర్తు చేసుకుంటూ పరిపాలన అందిస్తే తప్పకుండా ఒక సుపరిపాలన అందించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ పీవీ నరసింహారావు గారి ఘాటు ఉన్నది. అదేవిధంగా కొంచెం ముందుకెళ్తే కీర్తిశేషు జైపాల్ రెడ్డి గారి ఘాట్ కూడా ఉన్నాయి. ఈ రెండింటిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అద్భుతంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న మా మంత్రివర్గ సహచరులు మా మీద ఉన్నది. సముచితంగా అభివృద్ధి చేసి వీరిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆస్తి, ఈ దేశ ప్రజల యొక్క ఆస్తి. మాజీ ప్రధానమంత్రి పీవీ నరసింహారావు గారికి దేశ స్థాయిలో సముచితమైన గౌరవం ఇవ్వడానికి అవసరమైన కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలను కూడా తీసుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవసరమైన ప్రతిపాదనలు పంపించడం కానీ, గొప్ప మహానుభావుడు పీవీ నరసింహారావు గారు వారి కీర్తిని పెంచే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది.